హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ కర్రీ. ఈ బెండకాయ కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ బెండకాయ కర్రీని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి బెండకాయ కర్రీ ట్రై చేసేటప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ బెండకాయలు అనేది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కేజీ వరకు బెండకాయల్ని తీసుకోండి. ఇలా ఫ్రెష్గా ఉన్న బెండకాయల్ని తీసుకొని చేసుకుంటేనే కర్రీ అనేది మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేసుకొని బెండకాయల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి బెండకాయల్ని తీసుకొని ఇలా బెండకాయలకి రెండు వైపులా ఉన్న సైడ్స్ కట్ చేయండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ముక్కలు మరీ మందంగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా ఇలాగా ఈ సైజులో కట్ చేసుకొని తీసుకుంటే మనకి బెండకాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఈ విధంగా అన్నింటిని కూడా ఇలా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 4 ఆనియన్స్ని తీసుకొని వీటిని కూడా సన్నగా చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. పెద్ద ఆనియన్స్ అయితే ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. ఇలా ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. అలాగే 1 స్పూన్ తాలింపు గింజల్ని కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. ఈ బెండకాయ కూరకి ఆనియన్స్ అనేది మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు దీనిలోకి ఒక ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలపండి. ఆనియన్స్ అనేది ఈ విధంగా లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇప్పుడు వీటిని మళ్ళొకసారి బాగా కలపండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని ఇలా లైట్గా ఫ్రై అయిపోయినాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోండి. ఇలా బెండకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి.
ఈ బెండకాయ కర్రీ అనేది ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే బెండకాయలు అనేవి మనకి ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. మరి డీప్ ఫ్రై ఇలాగా చేసుకోకుండా ఇలా కూరలాగా చేసుకొని తింటే బెండకాయ కర్రీ అనేది రైస్ అనేది కూడా మనకి చాలా బాగా కలుస్తుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెండకాయల్ని కొద్దిసేపు మగ్గనివ్వండి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండండి. లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెండకాయల్ని బాగా మగ్గించండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 2-3 నిమిషాల పాటు ఈ బెండకాయల్ని బాగా మగ్గించండి. ఈ బెండకాయ కర్రీ అనేది ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి బెండకాయ కర్రీ చేసేటప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మూత తీసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయల్ని ఇలా మరీ బాగా కలపకుండా ఇలా లైట్గా కలుపుకొని ఇప్పుడు మూత తీసేయండి. కొద్దిసేపు మూత పెట్టేసి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా బెండకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం దీనికి పచ్చిమిర్చి కారం అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని దానిలోకి 3 పచ్చిమిర్చి, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ను వేసుకొని వీటిని రోట్లో ఇలా కచ్చపచ్చగా బాగా దంచుకోండి. ఇలా పచ్చిమిర్చి కారం వేసుకొని చేసుకుంటే బెండకాయ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకొని తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఈ బెండకాయల్లో వేసుకొని ఒకసారి బాగా కలపండి. చూడండి, ఈ కూరకి బెండకాయలు అనేవి మరీ వేగాల్సిన అవసరం లేదండి. కూర కాబట్టి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి కారంని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకొని చేసుకోండి. ఇప్పుడు కారం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఈ బెండకాయల్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే బెండకాయ కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ విధంగా రెడీ అయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి కానివ్వండి, దేంట్లోకైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.